Welcome to V V B nine news channel.
Jaggayyapeta bar association న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. నందిగామ బార్ అసోసియేషన్ న్యాయవాది చిరుమామిళ్ల శ్రీనివాసరావుపై అభ్యంతరకర, అమానుష సోషల్ మీడియా అపహాస్య చర్యలను నిరసిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నెపాక సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ చట్టం తక్షణ అమలుకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదుల బద్దులు వెంకటరామయ్య, గోనెల వెంకటేశ్వర్లు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, దాసరి నాగేశ్వరరావు, G Lakshminarayana, Srinivas Goud, Desangiraju, K Ratnababu, M Anjaneyulu, Ankammaraju, Poola Nagaraju, M Manohar, Jagajjeevan Rao, Ashok, Naresh, Bhikshamaiah, Rajasekhar తదితరులు పాల్గొన్నారు.
జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ మొత్తం ఏకగ్రీవంగా మా యొక్క నిధులను బాయ్కట్ చేసి మరి మాకు న్యాయం జరగాలి, రక్షణ జరగాలనే దాని మీద మేము ఈరోజు ఇక్కడ మరి మేమందరం సమావేశమయ్యాం. నందిగాంలో మా సీనియర్ న్యాయవాది సిరిమామిళ్ళ వెంకటేశ్వరరావు గారు ఒక కేసులో, సిరిమాళ్ళ శ్రీనివాసరావు గారు ఒక కేసులో వారు ఫిర్యాదుదారి తరపున ఉన్నటువంటి న్యాయవాది గారు, వారు ఫిర్యాదుదారిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు ఆ కేసులో ప్రత్యర్థుల యొక్క సూటు డిస్మిస్ చేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని కొంతమంది దుండగులు అమాయకులైనటువంటి వారి కుటుంబం మీద జుగుప్సాకరంగా, అవమానకరంగా పోస్టులు పెట్టి వారి కుటుంబాన్ని వేధిస్తూ ఉన్నారు. మేము గతంలో కూడా చాలాసార్లు చెప్పాం, వారి మా న్యాయవాదులకి ప్రొటెక్ట్ చేయాలా, ప్రొటెక్ట్ సిస్టమ్ కావాలా, రక్షణ కల్పించాలని మేము చెప్పడం జరిగింది. అంతేకాదు, కొంతమంది మీ సోషల్ ఇంజనీర్లని, కొంతమంది దళారులు కోర్టుల చుట్టూ తిరిగి ఇలాంటి అభియోగాలు చేసి మా న్యాయవాది వృత్తిని అపహాస్యపరిచే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాంటి వ్యక్తులను కూడా కోర్టులో నిఘా పెట్టి సోషల్ ఇంజనీర్ అంటే భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది పౌరులు కూడా సోషల్ ఇంజనీర్లే, నూట నలభై కోట్ల మంది పౌరులు కూడా న్యాయవాదులే. ఏ విధంగా న్యాయవాదులు? వారి కేసు వారు స్వయంగా చేసుకోవటం వరకే, పక్కోళ్ళ కేసు చేయకుండా అలాంటి అవకాశం ఉన్నటువంటి మన భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘించే విధంగా కొంతమంది దళారులు మా న్యాయవాదులు నోరు కొట్టి వాళ్లే బయట మరి ప్ర పంచాయతీలు చేసి మేమే న్యాయవాదులని మా న్యాయవాదులను కొంతమంది ఉపయోగించుకొని తప్పుడు ప్రయోగాలు చేస్తున్నారు. ఆ తప్పుడు ప్రయోగాల్ని ప్రతిఘటించినందుకు మా న్యాయవాదుల మీద జుగుప్సాకరంగా వీడియోలు పెట్టేటువంటి వారి మీద పోలీసు వారిని మేము కోరుతా ఉన్నాం, అదే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాంటి వ్యక్తుల మీద చాలా కఠినంగా చర్య తీసుకొని ముందు ముందు మా న్యాయవాదులను అవమానపరిచే విధం లేకుండా చేస్తారని కోరుతూ అందరికీ ఈ యొక్క అవకాశాన్ని, ఈ యొక్క పరిస్థితి రాకుండా ఉండాలని మరి న్యాయవాద మిత్రులందరూ దీనికి సంఘటితంగా పోరాడి ఇలాంటి శక్తిని తుదిముట్టించేదాకా పోరాడాలని కోరుతూ సెలవు.